గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రతిష్ఠించిన గణపయ్యకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తన సతీమణి మనాలి ఠాకూర్తో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మనాలి ఠాకూర్ మహిళలకు జాకెట్ పీస్, పసుపు, కుంకుమను వాయనంగా ఇచ్చారు. అనంతరం వేద పండితులు వోగ్న వెంకటేశ్వర్లు గణపతి ఉచ్వాసన పూజను నిర్వహించగా గణపతిని బాజా భజంత్రీల నడుమ డీజే సౌండ్స్తో మహిళలు స్టెప్పులు వేస్తూ శోభయాత్రగా గోదావరి నది వద్దకు తీసుకువెళ్లి నదిలో బొజ్జగణపయ్యను నిమజ్జనం చేశారు.
వాళ్ళే కూడా చూడండి, ఇట్లా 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 వచ్చేటట్టుంది, అంత అడ్డం ఉండకుండా. పసుపు ఒకరు పట్టుకున్న పడిపోతుంది. ఇదే కుంకుమ పెట్టినాం కదా, అంతే. దా. రా. అట్లా
చెయ్యరాదు ఆటి నుంచి వీడికి వచ్చే
చాలా ఆనందంగా ఉంది. క్యాంప్ ఆఫీస్లో మా గణపతి బాబాని ఇక్కడ గణేశాన్ని మేము పెట్టి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి, అందరి కుటుంబాలలో సుఖశాంతులు ఉండాలని మన మేము ఎప్పుడు కూడా పోయిన సంవత్సరము పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఏదైనా ఇక్కడ ప్రతీది అయ్యప్ప స్వామి పూజ నుంచి మొదలు పెడితే అన్ని పూజలు బతుకమ్మ నుంచి మొదలు పెడితే అంతా మా రామగుండం రాజ్ ఠాకూర్ కుటుంబం అక్క చెల్లెలందరూ కూడా ఇక్కడ వాళ్ళ అన్న వదిన ఇంటికి వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమంలో వాళ్ళు ఇక్కడ మాతోని మేమున్నాం మీకు వదిన అని ఇక్కడ వచ్చి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరికీ కూడా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెలందరికీ పసుబొట్టులు ఇచ్చి ఆ గణపతి ఆశీర్వాదం ప్రతి ఒక్క రామగుండం, యావత్ రామగుండం అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ప్రతి కుటుంబంలో సుఖ శాంతులు ఉండాలని.
సోదరిమణి మనాలి ఠాకూర్ గారు దాదాపుగా నిజవర్గం సంబంధించిన మహిళలందరినీ దాదాపు ఇక్కడ పిలిచి వాళ్ళకు పసుపొట్టు ఇవ్వడం జరిగింది. ఈ పసుపొట్టు సంకేతం ఏంటంటే మరి ఈ రాము నిజవర్గం కూడా అందరూ సుఖశాంతితో ఉండాలని చెప్పి ప్రత్యేక నిన్న మనాలి ఠాకూర్ గారు ప్రత్యేక పూజలు చేయించి మహిళలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి అదే ధ్యేయంగా ప్రతి నిమిషం ప్రతిరోజు అక్కడ అక్కడికి పోవుడు, పొలాల దగ్గర పోవుడు, వాళ్ళ రైతు కూలీలను పరామర్శించుడు, వాళ్ళతో పాటుగా మమేకమై ఉండు ఉండు మరి పూర్తి స్థాయిలో నిజవర్గాన్ని పూర్తి స్థాయిలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న సోదరి మనాలి రాజ్ ఠాకూర్ గారికి మరి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాము. అలాగే రామగుండం అభివృద్ధి ప్రదాత రాజ్ ఠాకూర్ గారు ఏదైతే అభివృద్ధి కోరుకుంటుండో దాని అందరూ కూడా మహిళలందరూ కూడా మరి నిజవర్గ ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి మరి ఇప్పటికే వాహా అంటున్న రాజ్ ఠాకూర్ ఇంకా ముందుకెళ్ళని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి సహకారం, చంద్రబాబు సహకారంతో ఇంకా ముందుకెళ్ళి ఈ రామగుండం గత యాభై సంవత్సరాలుగా నిర్మాణంగా ఉన్న రామగుండాన్ని తీర్చిదిద్ది ఉండాలని చెప్పి ఆ వినాయకుని ఆశీస్సులు కంపల్సరీ ఉండాలని చెప్పి మరొక్కసారి ఇంతమంది మహిళలకు పసుపట్టు పంచిన మా సోదరమణి మనాలి ఠాకూర్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు చెప్తున్నాం. Thank you.
శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు సోదరులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి మరి సతీమణి వారిలో సగభాగమైనటువంటి వారు చేస్తున్న కార్యక్రమాలు రామగుండం అభివృద్ధిలో పాత్ర పంచుకుంటూ వాళ్ళు పాలు పంచుకుంటూ వారు ఏదైతే కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో అందులో నేను తను కూడా భాగస్వామ్యం తీసుకొని ఈరోజు రామగుండంలో అన్న ఎంత తిరుగుతున్నారో బాబీ కూడా అంత తిరుగుతూ ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్న వారి దృష్టికి తీసుకొస్తూ బాబీ తలపెట్టిన కార్యక్రమాలు అన్న తలపెట్టిన కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా కావాలని చెప్పేసి గణపతిని కూడా స్థాపించుకోవడం జరిగింది నిన్నట రోజున.